Welcome to Bharat Today Telugu news. Yadadri Bhuvanagiri జిల్లా చౌటుప్పల్ పట్టణ కేంద్రంలోని రోజ్ బర్డ్ స్కూల్ చెందిన బస్సు చౌటుప్పల్ ఎమ్మార్వో కార్యాలయం ఎదుట ఆగిపోయింది. సుమారు అరగంటకు పైగా ఈ ఎంఆర్ఓ ఆఫీస్ ముందే ఎండకు బస్సు ఉండడంతో విద్యార్థులు, చిన్నపిల్లలు చాలా ఇబ్బందులు పడ్డారు. బస్ కి స్టార్టింగ్ ప్రాబ్లం ఉండడంతో బస్సును విద్యార్థులతో తోయించడం జరిగింది. ఫిట్నెస్ లేని వాహనాలు, పాత బస్సులను విద్యా సంస్థలు నడపడంతో ఇలాంటి సమస్యలు ఎదురవుతాయని, కాలం చెల్లిన బస్సులపైన అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.